ఇండియా కూటమి మోదీ బలాన్ని తగ్గించే దిశగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు చాలా ధీటుగా ఎదుర్కొంది. వాస్తవానికి అబ్కి బార్ 400 కి బార్ అన్న మోదీ కూడా ఇవాళ దాదాపుగా సీట్లు తగ్గిపోయి నితీష్ కుమార్, Chandrababu మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా అయ్యారు. అయిన తర్వాత ఇవాళ పరిణామాలు చూస్తుంటే 2-3 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన తర్వాత ఇండియా కూటమిలో Congress పార్టీ ఒంటరి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే,
ఒకటి కేంద్రంలో ఏది మొన్న పార్లమెంట్ ఎలక్షన్ సమయం అనుకున్నా, పార్లమెంట్ ఎలక్షన్ సమయానికి పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఆలోచన ఏముందంటే అబ్కి బార్ 400 పార్ అనేది మీరు ఏదైతే కోట్ చేశారో 400 సీట్లకు పైగా స్థానాలు గెలుచుకొని రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేయాలి అనే ఒక ఆలోచన వాళ్ళ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు మాట్లాడారు, ఎంపీలు మాట్లాడారు, అందరూ మాట్లాడడం జరిగింది. మోరోవర్ వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ ఆలోచన విధానం, ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం కూడా అదే కాబట్టి మిగతా ప్రాంతీయ పార్టీలు మొత్తం కూడా జాతీయ పార్టీగా ఉన్న Congress ఈ రాజ్యాంగాన్ని మార్చేసే పరిస్థితే వస్తే ఇక ప్రాంతీయ పార్టీల మనుగడ అనేది ప్రశ్నార్థకం. So under the umbrella of Congress party మనం కలిసి Congress తో పనిచేయకపోతే, వీళ్ళని ఎక్కడికో ఒకరికి నిలువరించకపోతే మన మనుగడే ప్రశ్నార్థకంగా ఉంది. దేశం యొక్క ప్రజాస్వామ్యం కావచ్చు, రాజ్యాంగమే ప్రశ్నార్థకంలో పడే పరిస్థితిలో ఉన్నప్పుడు కలిసి పనిచేయాలి అని కొంత వాళ్ళు ఆలోచించడం జరిగింది. మేము కూడా డెఫినెట్ గా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే తప్ప దీన్ని నిలువరించలేము అని మేము కూడా ఆలోచించుకున్నాం. అందరూ ఆల్ టుగెదర్ కలిసి రావడం జరిగింది. సో కలిసి వచ్చినప్పుడు 400 పై చిలుకు స్థానాలు అనే వాళ్ళ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ ని 240 దగ్గర నిలువరించగలిగాము, ఆపగలిగాము. అదే ఏదైతే రాజ్యాంగ మార్పు గురించి మాట్లాడిన భారతీయ జనతా పార్టీ వాళ్ళ రాజ్యాంగాన్ని తలకి అంటుకొని తల మీద పెట్టుకునే పరిస్థితికి తీసుకురాగలిగాము. కానీ నెక్స్ట్ తదనంతర పరిణామాలు అంటే రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఇది ఏదన్నా కావచ్చు, అదే జోష్తో అంతే స్పీడ్తో కనుక విజయాలను కనుక చేకూర్చుకోగలిగి ముందుకు వెళ్ళగలిగి ఉండి ఉంటే, ఎందుకంటే Congress as a national party ఓటమి తర్వాత లేకపోతే భారతీయ జనతా పార్టీ హిస్టరీ తీసుకున్న యాజ్ ఏ నేషనల్ పార్టీ ఒక 40-50 సంవత్సరాలు లాంగ్ ఇన్నింగ్స్ ఆడిన తర్వాత ఈరోజు నిలబడగలిగింది జాతీయ పార్టీలు కాబట్టి. బట్ నేషనల్ పార్టీలు 2-3 ఓటముల తర్వాత అవి ఇంక నిలబడే పరిస్థితి ఉండదు, కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఈ రెండు రాష్ట్రాల్లో ఓటమి అనేది ప్రాంతీయ పార్టీలో కొంత ఏమన్నా డిస్టర్బెన్స్ ని క్రియేట్ చేసిందేమో అనిపించింది. అండ్ మోర్ ఓవర్ జరుగుతున్న తీరు కూడా గమనించినప్పుడు జరుగుతున్న తీరును గమనించినప్పుడు ఆ ప్రజల యొక్క ఆలోచన విధానం, ప్రజల యొక్క నాడి కన్నా కూడా రిజల్ట్స్ డిఫరెంట్ గా ఉండటం జరిగింది. సో హర్యానా అసలు ఎవరు ఊహించలేదు. ఏ ఏ ఏ సర్వే కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అని చెప్పలేదు.
అన్ని సర్వేలు వన్ సైడ్ ఇచ్చారు.
సో పొలిటికల్ హిస్టరీలో సెఫాలజీ అనే సబ్జెక్ట్ ని వాళ్ళు తీసేయాల్సిన పరిస్థితి హర్యానా. సో కనీసం పూర్తిగా బీజేపీకి అనుకూలంగా సర్వేలు ఇచ్చే సంస్థలు కూడా, అంటే మైండ్ గేమ్ లో కొంత గ్యాంబ్లింగ్ ఆడి అనుకూలంగా ప్రజలు మూడు మార్చేదాన్ని కొన్ని సర్వేలు ఇప్పించుకుంటారు.
మొత్తం తారుమారు అయిపోయింది. ప్రజలు మూడు మారుస్తారు.
అట్లా అటువంటిది కూడా బయటికి రాలా. అంటే పూర్తిగా డెఫినెట్ గా దీంట్లో రావాల్సింది ఈ రకమైనది వచ్చినప్పుడు కొంత మనము ఎంత కొట్లాడినా లాగేసుకుంటుందేమో భారతీయ జనతా పార్టీ అనే భయం వాళ్ళలో రావటం. మోర్ ఓవర్ అపోజిషన్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టి వేధించటం, అండ్ రూలింగ్ పార్టీలు ఇదే కేసులు ఉన్న వాళ్ళు వాళ్ళతో జత కడితే భారతీయ జనతా పార్టీ ఇస్తున్న ట్రీట్మెంట్ వేరుగా ఉండటం. సో అనేక కారణాల వల్ల అదే అధికారంలోకి వచ్చి ఉంటే వేరుగా ఉండేది. ఇండియా కూటమి అనేది డెమోక్రటిక్ సమ్ ఇది సివిల్ సొసైటీ వాళ్ళు, పీపుల్స్ ఫర్ డెమోక్రటిక్ ఒక సివిల్ సొసైటీ వాళ్ళు ఒక ఇది తీయటం జరిగింది. దాదాపు 79 కాన్స్టిట్యున్సీలు ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ కాన్స్టిట్యున్సీతో సహా ఓటర్ల లెక్కింపులో తప్పు జరిగింది, ఎక్కువ ఓట్లు లెక్కించారు అని చెప్పినప్పుడు, సో ఈ రకంగా బిహేవ్ చేస్తున్నప్పుడు కన్ఫ్యూజన్ మోడ్ లో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయనిపిస్తుంది. మా నుంచి కొంత దూరం జరిగారేమో కానీ ఎక్కడ వెళ్ళాలి ఏం చేయాలి అని ఒక అర్థం కానీ ఒక డైల్మాలో ఉన్నారు వాళ్ళు కూడా.